మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము, ఘనత కలుగును గాక. దేవుడు మనలను ప్రేమించి ఈ 19వ తారీఖు ఫిబ్రవరి నెల మనకు అనుగ్రహించినారు. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయమున మీకు నేను హృదయపూర్వకమైన శుభాలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వీడియో చివరి వరకు విన్న తర్వాత ఆమేన్ అని చెప్పండి. కామెంట్ బాక్స్లో లైక్ కొట్టండి. ఈ పరిచర్య ఇంకా చాలామందికి ఆశీర్వాదకరముగా ఉంటుంది. రండి, కీర్తనలు 59 16, 17. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. నీ బలమును గురించి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు. నా బలమా, నిన్నే కీర్తించెదను. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు క్రీస్తు యేసు కృపను బట్టి నా కుమారుడా తిమోతి, బలవంతుడువు కమ్ము అని యవన ప్రాయములో ఉన్న పౌలు తిమోతిని చెప్పుతూ వచ్చినాడు. మన బలమెవరు? క్రీస్తుయే. యెషయా 9:6 వచనంలో బలవంతుడైన దేవుడు. మనము క్రీస్తు యేసు కృపలో బలవంతులుగా ఉండాలి. అందుకనే ఎఫెసీ 6వ అధ్యాయంలో ఆయన ఇచ్చినటువంటి వాక్యాన్ని, ఆత్మను ధరించుకొని ఆపద్దినమున అపవాదిని ఎదిరించుటకు శక్తిమంతులుగా ఉండాలని హెచ్చరిక చేయబడింది. ఈ కీర్తనలో ఆయన మనకు ఎత్తైన కోట కాబట్టి ఆపద్దినమున మనకు ఆశ్రయ దుర్గము, మనకు ఆశ్రయము ఆయనే. గత కాలంలో నీవు ఏ కష్టాలు గుండా వచ్చితివో ఈరోజు మోకరిల్లి, ప్రభువా, ఇక ముందు సమయంలో నాకు మేలు చేయి ప్రభువా అని అడుగు. దేవుడు ముందుకు నిన్నింకను బలపరిచే దేవుడుగా ఉన్నాడు.
ప్రతి ఉదయమును ఆయన కృపను గురించి ఉత్సాహగానమే చేయవలసిన వారమే కదా. ఆయన మనకు ఎత్తైన కోటగా ఉన్నాడు, కృపగల దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఉదయ సాయంత్రములు ఆయనకు మనం కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఆయనను ఘనపరుస్తూ, ఆయనను మహిమపరచాలి. ఈ ఉదయకాలమున ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచితివా సహోదరుడా సహోదరి? నీ పాపములు ఒప్పుకొంటివా సహోదరుడా సహోదరి? అట్లయితే నీవు రక్షణ పొందుకున్నావు. ఇంకను పొందుకొని ఎడల ఇప్పుడే పొందుకొనుము. పొందుకున్న మనము ఆయన కృపను గురించి కీర్తించాలి, ఆయనను ఘనపరచాలి. ఈ వాక్య తలంపులు మన హృదయములో మన దేవుడు నింపి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాగణుడు అయిన తండ్రి, గడిచిన కాలమంతటిలోనూ రాత్రంతటిలోనూ మీ అద్భుతమైన కాపుదల నాకు మాకు ఇచ్చి ఈ 19వ తారీఖు దినం మాకు ఇచ్చి ఉన్నందులకు పరమందున్న తండ్రి మీ కుమారుడైన యేసుక్రీస్తును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నాయనా, నిన్ను ఘనపరుస్తున్నాం. నాయనా, నీవే రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభుడవు, శ్రీమంతుడైన దేవుడవు నాయనా. నాయనా, నువ్వు కృపగల దేవుడవు. ప్రతి ఉదయమున నీ కృపను గురించి ఉత్సాహగానము చేయుచున్నాము తండ్రి. మా ఆపదలలో కష్టాలలో మా బలముగా ఉన్న దేవుడవు నీవే. నిన్ను ఘనపరుస్తున్నాము తండ్రి. ఈ దినమందు నీ బిడ్డలుగా మేము చేయవలసిన పనులు నీకు తెలుసు. మాటలాడక మునిపే మాట నీకు తెలిసే ఉన్నది. మా ఆలోచన క్రియారూపకము కాకమునిపే మా చర్యలన్నీ నీవు బాగుగా కనిపెడుతున్నావు. ఈ దినమందు మేమేమి చెయ్యాలి నాయనా? మేము ఎలా అభివృద్ధి పొందాలి? ఎలాగా నీ నామానికి ఘనత తేవాలి? మేము ఎలాగ జీవించాలి? బోధ చేయండి నాయనా. నీ బోధలో, నీ మనస్సాక్షిలో, నీ ప్రేరేపణతోనే మమ్మలను నడిపించండి. ఈరోజు నీ ప్రియులుగా మేము అడగవలసిన ప్రార్థన అయితే అడుగుతున్నాం, కానీ అంతా నీ చిత్తమే దేవా. ఈ దినాన్ని నీ బిడ్డలైన వారు ఈ వాగ్దాన ప్రార్థనలో కళ్ళు మూసుకుని ఏకీవిస్తూ ఉన్నారు. ఈ మాటలు ఈ సెల్ ఫోన్ ద్వారా వింటున్నారు. వీరిని మీరు దర్శించండి నాయన. వారి కుటుంబాలలో లోటులతో ఏదైతే ఉన్నదో, ఎప్పటి నుండో తీరని సమస్యలు ఏమైతే ఉన్నావో ఈరోజు పరిష్కారం అనుగ్రహించండి తండ్రి.
కోర్టు గొడవల నుండి విడుదల అనుగ్రహించండి. అప్పులు బాధల నుండి విడుదల దయచేయండి. రోగాలతో ఉన్నారు, స్వస్థత పొందుకొని ఈరోజు ఆరోగ్యవంతులుగా మారే భాగ్యము దయచేయండి తండ్రి. స్తోత్రములు నాయనా. నీ బిడ్డలందరూ కూడా నీకు సాక్షులుగా ఉండులాగునను, ఆ అందరిలో మేము కూడా సాక్షులుగా ఉండులాగునను సహాయం చేయండి నాయన. తండ్రి, ఈ దినాన్న కుటుంబాలలో ఉన్న చిన్న బిడ్డలు స్కూళ్ళకి, కాలేజీలకి, విద్యార్థులు డిగ్రీ కళాశాలకు వెళ్తున్నారు తండ్రి, సహాయం చేయండి. నీ బిడ్డలు యవన ప్రాయములో నీకు సాక్షులుగా బ్రతికే భాగ్యము దయచేయండి. వృద్ధులుగా ఉన్న వారిని గౌరవించే తత్వము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారిని దీవించండి, కాపాడండి నాయన. ఈ దినమందు నాయన నీ బిడ్డలు గర్భవతులుగానున్న వారిని సులువైన కాన్పుకి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు అనుగ్రహించండి. తాపీ పని, వడ్రం పని మొదలగు పనులలో నీ బిడ్డలుంటుండగా రాణింప చేయండి, సహాయం చేయండి. విదేశాల్లో ఉన్న మా ప్రియ సహోదరులను సహోదరులను అక్కడ నిరంతరము పనులనే ఉంటున్నారు. వారికి మీ కాపుదల అనుగ్రహించండి. తలలు వంచిన మమ్మలను అందరినీ దీవించి ఈ నూతన దినాన్ని మీ ఉత్సాహంతో నడిపించి ఆదరించుమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.